అందరికీ హాయ్. ఈరోజు దాంట్లో టాపిక్లు ఏంటంటే ఏఐ వీడియోస్ అంటే ఏందని చెప్పి చెప్పమని చెప్తున్నారు. ఏఐ వీడియోస్ అంటే చెప్తా చూడండి, దీంట్లో మొత్తం ఏఐ గురించే ఉంటుంది. ఏఐ వీడియోస్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వీడియోస్ ఇవి. ఏ అంటే ఏ అర్థం ఏంటి, ఏఐ, ఏ డాట్ ఉండి ఐ ఉంటుంది, ఏ ఉండి డాట్ ఉండి ఐ ఉంటే ఏఐ వీడియోస్ అంటే ప్రతి టెక్స్ట్ మెసేజ్ దాంట్లో దాంట్లో మీరు కనిపిస్తుంటుంది, అక్కడక్కడ ఇక్కడ కనిపిస్తుంటుంది.
జరుగు కాసుమొక్తా.
ఏమని కనిపిస్తుంటుంది అంటే ఏఐ వీడియోస్ అని చెప్పి ఇట్లా ఉంటుంది. ఏఐ వీడియోస్ అంటే అంటే ఏందని చెప్పి దీని ఫుల్ ఫామ్ ఏంటంటే ఆర్టిఫిల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. అది సాఫ్ట్వేర్. అది దాని ద్వారా దీని ద్వారా ఏం ఉపయోగం అంటారంటే త్రీ డి యానిమేషన్స్ వీడియోస్ చేసుకోవచ్చు. త్రీ డి యానిమేషన్ వీడియోస్ అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు నీ ఈ వీడియో ఉందా, ఈ వీడియో కనిపిస్తుంది కదా, సేమ్ ఇట్లానే వీడియో లాగానే నేను ఇప్పుడు ఇది నా నా వాయిస్, నా ఫేస్, పక్కల బ్యాక్గ్రౌండ్ మొత్తం కనిపించేది. ఇది ఒరిజినల్, ఇది ఇది మా ఇల్లు. ఇది నేను లేకుండా, ఈ మైక్ లేకుండా, ఈ బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఏం లేకుండా ఓన్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వీడియోని క్రియేట్ చేయొచ్చు. ఎట్లా అంటారు అంటే దానికి టెక్స్ట్ టెక్స్ట్ అంటే పేర్లు, అక్షరాలు ఇచ్చి మనం ఫస్ట్ మొత్తం స్టోరీ మొత్తం రాస్తాం. నీకు ఏం అంటే నీకు ఏం కావాలి, నీకు ఏ ఏ సీన్స్ కావాలని చెప్పి స్టోరీ మొత్తం రాసుకున్నాలి. స్టోరీ మొత్తం అంతా రాసుకొని దాన్ని తీసుకుపోయి కొన్ని వెబ్సైట్లు ఉంటాయి, కొన్ని సబ్స్క్రిప్షన్ వెబ్సైట్లు ఉంటాయి, కొన్ని ఏమో ఫ్రీ ఉంటాయి వెబ్సైట్లు. ఆ వెబ్సైట్లు దాని దాంట్లో మనము ఇది పోయి పేస్ట్ చేయాలి. పేస్ట్ చేస్తే అది ఏం చేస్తుంది అంటే ఒక మంచి ఇమేజ్ని, బ్యాక్గ్రౌండ్ ఉన్న ఇమేజ్ని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా చూడు, కరెక్ట్గా ఉండి. ఇప్పుడు నేను ఇట్లా నిలబడ్డా, ఇప్పుడు ఇదే ఫోటో ఇదే బ్యాక్గ్రౌండ్ ఇట్లా కావాలని చెప్పి అనుకొని మనము టెక్స్ట్ మిషన్ దాంట్లో తీసుకున్నాలి. ఎట్లా అంటారంటే అనగనగా ఒక చిన్న పిల్లాడు ఒక ఊర్లా అని చెప్పి ఇంగ్లీష్లో మనం స్టోరీ రాసుకుంటాం. రాసుకొని దాన్ని తీసుకుపోయి దా అక్కడ మనం పేస్ట్ చేస్తాం. పేస్ట్ చేసినప్పుడు ఇమేజ్ తయారవుతుంది, ఫోటో తయారవుతుంది. ఫోటో తయారైన తర్వాత ఆ ఫోటోని తీసుకుపోయి వేరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సాఫ్ట్వేర్ దాంట్లో యాప్లో కానీ వెబ్సైట్లో కానీ ఏమిట్లనే ఉండని దాని లోపల మనం పేస్ట్ చేస్తే, నేను ఫస్ట్ ఏం చెప్పిన టెక్స్ట్ అక్షరాలతోని ఫోటో తయారు చేస్తారు. ఫోటోని తీసుకుపోయి మళ్ళీ పేస్ట్ చేయాలి. దాంట్లో అన్నీ ఉంటాయి. దాంట్లో మొత్తం మీరు ఏ వెబ్సైట్ అయితే ఆ వెబ్సైట్ వెబ్సైట్ పేర్లు నేను చెప్పాను, మీకు ఏ అనుకూలంగా ఏది ఉంటుందో అది తీసుకోండి. సబ్స్క్రిప్షన్ వెబ్సైట్లు ఉంటాయి, ఇంకా ఫ్రీగా కూడా కొన్ని ఉంటాయి. సెర్చ్ చేయండి సార్, మీకు ఏది బెస్ట్ అనిపిస్తే దాంట్లో. ఆర్టిఫిషియల్ ఇంటె ఇంటెలిజెన్సీ ఫుల్ ఫామ్కు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను.
టెక్స్ట్ నుంచి వెళ్ళి ఫోటో తయారు చేసుకోవచ్చు, ఫోటో నుంచి వెళ్ళి దాన్ని మళ్ళా వీడియోగా మా మార్చుకోవచ్చు. వీడియోగా మారిన తర్వాత మళ్ళీ వాయిస్ కావాలి కదా, లొల్లి కావాలి కదా ఆ వీడియోకు. ఆ లొల్లి ఎట్లా ఉంటుంది అంటే సేమ్ నువ్వు అదే ఏదైతే డిస్క్రిప్షన్ రాసుకుంటావో, స్టోరీ రాసుకుంటావో దానికి ఎట్లా మాట్లాడాలి అంటే, ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక చిన్న పాప ఉన్నాడు అనుకో, ఆ పాప అనగనగా ఒక పిల్లగాడు ఉన్నాడు, ఒక పాప ఉన్నాడు, పాప ఇట్లా ఆడుకుంటాడు, ఇట్లా ఇది చేస్తాడు అని చెప్పి మనం ఒక చిన్న స్టోరీ, విలేజ్ స్టోరీ మనం రెడీ చేసుకున్న తర్వాత ఆ పిల్లగాడు ఏం చేయాలి ఆ వీడియోలో, ఆ పిల్లగాడు ఏం చేయాలి ఆ వీడియోలలో మాట్లాడాలన్నా ముందరికి వచ్చి, లేకపోతే ఇట్లా నడుచుకుంటూ పోవాలన్నా, వేరే పిల్లలతో ఫ్రెండ్స్తో మాట్లాడాలన్నా, క్లాస్ రూమ్లో మాట్లాడాలన్నా, అంత ఆ బ్యాక్గ్రౌండ్లో ఏదైతే ఉన్నదో పిల్లగాడు ఏం చేయాలో ఆడ మళ్ళీ నువ్వు ఇవ్వాలి డిస్క్రిప్షన్. ఇంగ్లీష్లో మంచిగా ఇస్తే, ఇంగ్లీష్లో మొత్తం ఇస్తే రెడీ అయిపోతుంది. ఆ వీడియోని తీసుకొచ్చి దీంట్లో ఎట్లా ఉంటుంది అంటే five seconds, ten seconds, fifteen seconds, twenty seconds ఇట్లా వీడియో ఉంటాయి. ఫ్రీ వెబ్సైట్లోనేమో ఫైవ్ సెకండ్స్ ఉంటాయి, ఫైవ్ సెకండ్స్ ఉంటాయి. సబ్స్క్రిప్షన్ వెబ్సైట్లోనేమో ten second, timing duration time ఎక్కువ ఎడిట్ చేసుకోనికే ఉంటుంది సబ్స్క్రిప్షన్. ఎందుకంటే మనం డబ్బులు ఇస్తాం కదా, దాంట్లో డబ్బులు ఇచ్చినప్పుడు ఎక్కువ టైం ఇస్తారు వాళ్ళు. ఫ్రీగా అనుకో ఎంత ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇట్లా వీడియోస్ డ్యూరేషన్ టైం తక్కువ ఉంటుంది. అట్లా అట్లా ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క దాని ప్రకారం ఉంటుంది. అన్ని కంపెనీలు ఇట్లే ఉంటాయని కాదు, ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రూల్. అట్లా చేసుకొని ఆ వీడియోస్ని మళ్ళీ మీరు దాంట్లో ఏ ఎక్కడైతే మీరు ఏ ప్లాట్ఫామ్ దగ్గర అయితే నువ్వు అప్లోడ్ చేస్తున్నావో అప్లోడ్ చేసే ప్రతి ప్లాట్ఫామ్ డిఫాల్ట్ కింద డి డిఫాల్టర్ అని ఇస్తాడు. డిఫాల్టర్ ఇచ్చిన తర్వాత డిఫాల్టర్ ఇచ్చిన తర్వాత దాని కింద ఏఐ ఎనబుల్ డిజబుల్ అని ఉంటుంది ఆప్షన్. యూట్యూబ్లో ఉండని, ఫేస్బుక్లో ఉండని, ఇన్స్టాగ్రామ్లో ఉండని. అంటే ఇది ఒరిజినల్గా వీడియో నువ్వు చేసినావా లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసి పెట్టినవా అనేది అది స్పష్టంగా దానికి అందియాలి మనం. స్పష్టంగా అందిస్తేనే అది రేపటి నాటికి ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూసినావా. మ్యాక్సిమం కిడ్స్ ఛానల్లో అంతగానం గ్రీన్ స్క్రీన్ అని ఉంటుంది. గ్రీన్ స్క్రీన్ వాడి అంతగానం చేయరు చిన్నపిల్లలు, అంత చిన్నపిల్లలు.
అవి ఎట్లా క్రియేట్ చేస్తారంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, సాఫ్ట్వేర్ ద్వారా క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తారు. ఇప్పుడు చిన్న చిన్న కిడ్స్ ఛానల్ టింగ్ టంగ్ అని చెప్పి వీడియోస్ వస్తుంటాయి చూసినావా, అవి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే వస్తాయి. ఇంతకుముందు ఏఐ వీడియోస్ అని లేకపోతే, కానీ త్రీ డీ యానిమేషన్ వీడియోస్ ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ టెక్నాలజీ ఎప్పటి నుంచి అయితే పెరిగిందో త్రీ డీ వీడియోస్ ఎప్పటి నుంచో తయారు చేస్తారు. ఈ మధ్యలో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కదా, వచ్చినాక ఏమైంది అంటారంటే నువ్వు ఏం నీకు ఏం అవసరం లేదు. ఈ అప్పటిలాగా మనుషులు గినుషులు ఈ దీనికి ఇప్పుడు ఒక చిన్న మనం ఒక ఏదైనా ఒక వెబ్ సిరీస్ తీయాలంటారు అంటారంటే దానికి ఆర్టిస్టులు కావాలి, కెమెరామాన్, అసలు డైరెక్టర్ కావాలి, దానికి దానికి ఎంతో మంది పనిచేస్తారు. ఈ ఏఐ వీడియోస్ రెడీ అయ్యానికి అవన్నీ ఏం లేదు, ఒకటే పిటకు అన్ని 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 విశ్వాస్ మొత్తం. జస్ట్ నువ్వు స్టోరీ రెడీ చేసుకోవాలి అంతే. స్టోరీ రెడీ చేసుకున్నావు అనుకో మొత్తం అంతా అదే రెడీ ఇస్తుంది. ఇగో ఇప్పుడు ఈడున్నాడు, ఈ పాప ఉన్నది, చిన్న పాప ఇది. ఇప్పుడు ఇటున్నాడు ఈ పాప చాక్ పీస్ ఇస్తా కానీ ఈ పాప ఉన్నది ఇప్పుడు ఇగో ఈ చిన్న పాప ఉన్నది. ఈ పాప ఉన్నప్పుడు ఈ పాపకు ఒక ఊళ్ళో ఒక పాప ఉంటుంది, చూపిస్తా. ఇగో ఇప్పుడు ఈ పాప ఉన్నది. ఈ పాప ఏం చేస్తుందంటే ఈ చిన్న పాప ఒక ఊళ్ళో ఆడుకుంటున్నది, బొమ్మలాట ఆడుకుంటున్నది అని చెప్పి ఉంటుంది. ఈ దానికి స్టోరీకి అప్పుడు ఈ స్టోరీ రాసి కెమెరా పెట్టి దానికి డైరెక్షన్ చెప్పి యాక్షన్ చేస్తే దానికి పెద్ద పెద్ద కథలు ఉంటుండే. ఆ ఆ రియల్ వీడియోస్ వేరు, అవి అది ఒరిజినల్ కంటెంట్ అది. ఇవి ఏ వీడియోస్ అంటారు అంటే అర్థం ఏంటంటే గీత చూడు, చిన్నపిల్లల్ని ఇట్లా స్టోరీ రూపంగా తయారు చేసి స్టోరీ రెడీ చేసుకోవాలి అంతే. స్టోరీ రెడీ చేసుకుని ఎత్తుకొని చూపి ఎత్తుకున్నా కదా, అడుగు అడుగు అందరికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అన్నట్టుకి ఇట్లా ఉంటుంది. మీరు జస్ట్ స్టోరీ రెడీ చేసుకొని దానికి అందించిన అనుకో వాయిస్ ఓవర్ అదే ఇస్తుంది, మొత్తం రెడీ చేసి ఇస్తుంది వీడియో. కానీ దానికి ఈ పర్ఫెక్ట్ మేకింగ్ అంత పర్ఫెక్ట్గా ఒరిజినల్ కంటెంట్గా దానికన్నా ఇంకా వంద రెట్లు ఎక్కువ వస్తుంది దాంట్లో. అంటే ఇమేజ్ క్వాలిటీ కానీ చూపిస్తుంది, ఇమేజ్ క్వాలిటీ కానీ వాయిస్ ఓవర్ కానీ ఇక్కడ ఇక్కడ చూపిస్తా, జర జర ఇట్లా దిగిట్లా దిగిట్లా చూపిస్తా. ఇగో గిడ గివి గిది ఎంత అయిపోయినా చెప్పినాక జర చూపిస్తా, అయిపోతుంది మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. చెప్పినా కదా ఇట్లుంటుంది ఇది. దానికన్నా two K four K eight K ట్వెల్వ్ కే హెచ్డి డ్యూరేషన్ అంటే దాని పిక్చర్ క్వాలిటీ ఒక్కొక్క దాన్ని బట్టి అట్లా ఉంటుంది. కానీ దానికి కూడా మనీ కూడా అట్లే ఉంటుంది. వెబ్సైట్ వాళ్ళు వాళ్ళు ఛార్జ్ చేస్తారు. అంత మంచి క్వాలిటీ ఇచ్చినప్పుడు దానికి సబ్స్క్రిప్షన్ అనేది సపరేట్ ఉంటుంది, అట్లా ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వీడియోస్ ఇట్లా క్రియేట్ చేస్తారు. వాయిస్ ఓవర్ అదే ఇస్తుంది. ఫోటో ఓన్లీ మీరు స్టోరీ రెడీ చేసుకుంటే ఫోటో రెడీ చేస్తుంది. ఫోటో నుంచి మళ్ళీ వీడియో రెడీ చేసి స్టోరీ దాన్ని క్లిప్పులు క్లిప్పులు వేసుకొని మళ్ళీ యాడ్ చేసుకొని వీడియో రూపంలో ఎంత కావాలో అంత చేసుకొని స్టోరీకి సరిపడ్డ వీడియో రెడీ చేసుకొని మనము దాన్ని రెడీ చేసుకొని ఆ వీడియో మీరు ఏ ప్లాట్ఫామ్లో కావాలో ఆ ప్లాట్ఫామ్లో యూజ్ చేసుకోవాలి. ఇంకొకటి స్టోరీ స్టోరీ కూడా మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే చేస్తుంది. స్టోరీ నీకు ఏం స్టోరీ తెలియకపోయినా నువ్వు జస్ట్ ఒక టైటిల్ ఇచ్చినావు అనుకో, దానికి స్టోరీ అదే అదే ఇస్తుంది నీకు. దాంట్లో నువ్వు క్యారెక్టర్ మళ్ళీ సెలెక్ట్ చేసుకోవాలి. స్టోరీ దాంట్లో స్టోరీ అది రాసిస్తుంది, అది కూడా స్టోరీ రాసిస్తుంది. దాంట్లో మొత్తం ఇంగ్లీష్లో ఉంటుంది. దాంట్లో మీరు చూసి మీకు ఏది కావాలి, ఏది ఇది ఏది వద్దా అని చెప్పి అనుకునేది మీరు దాంట్లో చూసుకొని చేసుకోవాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు చేయకుండా క్రియేట్ చేసుకోవచ్చు. ఓపిక కావాలి, దాన్ని క్రియేట్ చేయాలంటే కొంచెం సహనం ఉండాలి మనిషికి, ఉంటే అవుతుంది. వెబ్సైట్లు ఫ్రీగా ఎన్నో ఉన్నాయి, వెతకాలి. ఇంకోటి ఏంటంటారంటే ఓపిక సహనం ఉండి చేసుకుంటే ఏ పని ఇది కాదు, తొందర పడితే ఏ పని కాదు.
డాడీ
ఇది ఒకటి.
డాడీ పైసలు ఇయ్యమా?
మొత్తానికి దీంట్లో ఏమేమి చెప్పినా ఫస్ట్ నుంచి చెప్తా చూడండి. ఏ వీడియోస్ అంటే ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు మనది కాదు.
డాడీ
Three D animation videos మనం చేసుకోవచ్చు.
మమ్మీ డాడీ పైసలు ఇయ్య.
ఆర్టి ఏఐ వీడియోస్ దాంట్లో అడగరా.
పైసలు పైసలు
సరే ఇక్కడ మమ్మీని అడుగు ఒక్క నిమిషం. ఇస్తా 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 జరా ఇది తీసుకొని తీసుకో తిని. దీంట్లో చెప్పిన కదా ఏ వీడియోస్ అంటే ఒక్క రూపాయి ఖర్చు కానియరు అది. Three D animation videos ready చేసుకోవచ్చు, వీడియోస్ మనం రెడీ చేసుకోవచ్చు. స్టోరీ అదే రాసుకుంటుంది. స్టో నువ్వు ఏ నువ్వు ఏదనుకుంటావో క్యారెక్టర్ నువ్వు డిసైడ్ చేయాలి. ఒక క్యారెక్టర్ కాదు, ఎన్ని క్యారెక్టర్లు అంటే దాని క్యారెక్టర్ డిసైడ్ చేయాలి. కానీ దీనికి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటేనే ఇది క్రియేట్ చేయొచ్చు. ఓకే నేను నీకు చెప్పినా అని చెప్పి మళ్ళీ పోయి మీరు ట్రై చేసిన అనుకో రాకపోవచ్చు మ్యాక్సిమం, కానీ ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుంది. నాకు కూడా అప్పుడు ఏం రాదు, నేర్చుకొని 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 నాకు అలవాటు అయిపోయింది ఏ ఏఐ వీడియోస్ అనేది. దాని గురించి చెప్తా. దీని గురించి జస్ట్ ఇప్పుడు వచ్చింది మెసేజ్, అంటే ఈరోజు డేట్ ఎంత, ఈరోజు ఈ డేట్ను వచ్చింది. వచ్చినందుకు ఈ వీడియో చేస్తున్నా. Voice voice to photo text voice కూడా అదే రెడీ చేస్తుంది, మీకు మేకింగ్ చేసి ఇచ్చేస్తుంది. స్టోరీ ఇన్ బిల్ట్
డాడీ పైసలు పైసలు.
ఇస్తుంది. మీరు అంతా రెడీ చేసుకొని వచ్చిన తర్వాత దాన్ని యాడ్ చేసుకొని ఏ వీడియోస్ చేసుకొని మరి కింద ఆప్షన్ అప్లోడ్ చేసేటప్పుడు కంపల్సరీ మీరు ఏ వీడియోస్ చేస్తున్నారు ఒకవేళ అంటారంటే దాన్ని ఏం చేయాలంటే కింద ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోవాలి. అది
మమ్మీ, నీ ఫోన్ చూస్తే పైసలు ఇస్తలే డాడీ.
యూట్యూబ్కు అర్థం కావాలి. నువ్వు ఏ వీడియోస్ అప్లోడ్ చేసి నువ్వు ఎనేబుల్ చేయకుండా నువ్వు అప్లోడ్ చేసినావు అనుకో, ఆ వీడియో అనేది సెర్చ్ చేసేటప్పుడు కేటగిరీ అనేది చూపదు, అల్గోరిథంకి అర్థం కాదు. నువ్వు ఒరిజినల్ కంటెంట్ పెట్టి ఏ కూడా ఆప్షన్ ఎంచుకోకూడదు. ఏ వీడియోలు చేసినప్పుడు ఏ అని చెప్పి వస్తేనే చేయాలి, రాకపోతే గమ్ము ఉండ గమ్ము ఉండాలి. సరేనా? మీకు ఇంకా మళ్ళీ మంచి మంచి వీడియోలు చేసి నేను మంచి టాపిక్ చేసి మీకు మీకు వీడియోలు చేసి మీకు పెడతా నేను. ఇగో ఇది మా పిల్లగాళ్ళు జర డిస్టర్బ్ చేస్తున్నారు, మీకు మంచి వీడియోలు చేసి మంచి పెడతా. దీంట్లో ఏమన్నా ఇగో మా చి మా చిన్న పిల్లలు ఏమన్నా వాయిస్ ఏమన్నా ఉంటే జర అడ్జస్ట్ చేసుకోండి. మ్యాక్సిమం నాయిస్ క్యాన్సిలేషన్ అడ్జస్ట్ చేస్తుంది. ఇది మైక్ ఉన్నా లేకపోయినా కూడా నేను ఏడ ఉన్నా వీడియోస్ క్రియేట్ చేసి పెడతా, అది అదైతే ప్రాబ్లం ఏం లేదు. ఏదైనా వాయిస్ ఉంటే మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఈ వీడియోలో, ప్రతి వీడియోలో అట్లా కాదు. నెక్స్ట్ వీడియో కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. కొత్త వాళ్ళు ఒక లైక్ ఇస్తే దీనికి బూస్టప్ ఉంటుంది. బూస్టప్ ఇస్తే మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు మీరైతారు, సపోర్ట్ చేసిన వాళ్ళు మీరైతారు. సరేనా? ఉంటా.